పేరు కొటానచ్చి అమ్మ, ఊరు కృష్ణాపురం.
ఇప్పుడు ఈ 5 ఏళ్ల జగనన్న పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉన్నదండి.
బాగానే ఉందా? ఇప్పుడు జగనన్న ద్వారా మీరు ఏం లబ్ధి పొందుతున్నారు?
మాకేంటబ్బా, మాకు 18,000 వస్తాను, మా ఆయన పెన్షన్ వస్తుంది. ఇల్లు స్కీమ్ ఇచ్చారు,
ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంటింటికి రేషను, ఇంటింటికి డాక్టర్ పెట్టారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇస్తాను.
అది ఉండడం మంచిదంటారా?
మంచిదేనండి.
ఇప్పుడు షర్మిలని కాంగ్రెస్ లోకి జగనన్నే పంపించారంటారు, అది కరెక్ట్ అంటారా?
మరి అవన్నీ నాకు తెలియదు కానీ జగన్ అయితే మంచోడే. ఇంకా అవన్నీ నాకు తెలియవు ఏంటనేది. అవును మరి ఇంకెందుకు అవన్నీ మనకు తెలియదు కదా.
ఇప్పుడు మళ్ళా జగనన్న రావాలనుకుంటున్నారా మీరు?
మాకు జగనన్న రావాలనుకుంటాను.
అంటే ఎందుకు అలా అనుకుంటున్నారు?
ఎందుకంటే మాకు డబ్బులే ఇస్తాడని. అవునంతే కదా మరి. 18,000 ఇస్తాండు, మా ఆయన పెన్షన్ ఇస్తాండ్రు. అదే మాకు ఇల్లు స్కీమ్ వచ్చింది. మళ్ళీ అతను వస్తే మంచిదనేసి మాకు ఉన్నది.
Please subscribe Dot News.